అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇక హదీసు మేము ముందుంచబోతున్నాను. ఆ హదీస్ ఏంటంటే, తన కోసం ఇష్టపడే దాన్ని తన తోటి ముస్లిం సోదరుని కోసం కూడా ఇష్టపడటం అనేది విశ్వాసంలోని ఒక భాగం. సుబ్హానల్లాహ్, మనం ఏదైతే ఇష్టపడతామో అది మన తోటి వారి కోసం, మన తోటి ముస్లిం సోదరుల కోసం ఇష్టపడటం అనేది ఈ కార్యం ఈమాన్లో భాగం, విశ్వాసంలో భాగం అని చెప్పబడింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ అనస్ రదియల్లాహు అన్హు చెప్పారు, మీలో ఎవరైనా సరే తన కోసం ఏదైతే కోరుకుంటాడో దానిని తన తోటి ముస్లిం సోదరుల కోసం కూడా కోరుకోనంత వరకు విశ్వాసి కాలేడు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఈ సాంప్రదాయం మొత్తం సత్ప్రవర్తనకు మూలం వంటిది. మనిషి సాధారణంగా సర్వ మానవులు ముఖ్యంగా తన తోటి ముస్లిం సోదరుల సంక్షేమాన్ని కాంక్షించాలి, వారి శ్రేయోభిలాషిగా ప్రవర్తించాలి. అటువంటి మనిషి యొక్క ప్రపంచం పరలోకం రెండు హాయిగా సుఖంగా గడుస్తాయి. చూసారా సోదరులారా, ఇస్లాం ఒక ముస్లింకి ఎలాంటి గౌరవాన్ని, ఉన్నత స్థాయిని ఎలా తెచ్చిపెడుతుందో, ఇస్లాం ఎలా ప్రసాదిస్తుందో, ఈ సౌభాగ్యాన్ని అల్లా సుబ్హానహు తఆలా విశ్వాసుల మధ్య ఏ విధంగా పెట్టాడనేది మనం గ్రహించవచ్చు. ఒక పరిశుద్ధమైనటువంటి ఆహారం నువ్వు తినాలి, హలాల్ సంపాదించాలి, హలాల్ తినాలి. నీ సోదరుడికి అదే పరిశుద్ధమైన ఆహారం ఆతిథ్య రూపంలోనూ స్నేహపరంగా నీ ముస్లిం సోదరుడికి నువ్వు ఏదైతే హలాల్ కోరుకుంటున్నావో, పరిశుద్ధమైనది కోరుకుంటున్నావో అదే నీ ముస్లిం సోదరుడు కూడా పెట్టాలి. నువ్వు ఏదైతే ఇష్టపడతావో అది నీ ముస్లిం తోటి ముస్లిం సోదరుడి కోసం ఇష్టపడంత వరకు కూడా విశ్వాస స్థాయికి చేరుకోవడం అనేది, ఇలా చేయకపోతే విశ్వాస స్థాయికి చేరుకోవడం అనేది కష్టం. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో అది కూడా నీ ముస్లిం సోదరుడి యొక్క దానికోసమే కోరుకోవాలి.
ఇది విశ్వాస స్థాయి. అలా కానట్లయితే విశ్వాస స్థాయికి మనం చేరుకోవడం అనేది మనం చదివాము ఇంతకుముందే. కాబట్టి ఒక ముస్లిం సోదరుడు, మరొక కోణంలో మనం చూసినట్లయితే ఒక ముస్లిం సోదరుడు ఎప్పుడు కూడాను ఒక ముస్లింగా నేను గౌరవంగా బ్రతకాలి అనుకుంటాను. అలాగే నీ తోటి ముస్లింల యొక్క గౌరవాన్ని కాపాడటం కూడా నీ మీద బాధ్యత. నువ్వు పరువు ప్రతిష్టలతో ఎలా బ్రతకాలనుకుంటావో అలాగే నీ తోటి ముస్లిం సోదరుడు కూడా పరువు మర్యాదలతో బ్రతకాలి అని నువ్వు కోరుకోవాలి. అల్హమ్దులిల్లా, ఒక ముస్లింకి తన వీపు వెనకాల సపోర్ట్ చేయడం అనేది అల్హమ్దులిల్లా చాలా ఉన్నతమైన విషయం. ఇవి మనలో రావాలి. కానీ ఒక ముస్లిం గురించి తోటి ముస్లింలే చాడీలు చెప్పుకోవడం, అభండాలు వేయడం ఇలాంటివి రాకూడదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దగ్గర ఒక విశ్వాసికి, ఒక ముస్లింకి చాలా విలువ ఉంది. హా, ఒకవేళ ఏదైనా ముస్లింలో ఒక మనం చెడుని చూసాము, దాన్ని వారించే ప్రయత్నం చేయాలి మూడు విధాలుగా. అదేంటో మీకు తెలుసు, నోటితోటి, చేత్తోటి, అలాగే ఈ రెండు సాధ్యం కాని విషయంలో మనసు దాన్ని చెడుని భావించడం. ఇది ఎక్కడైనా సరే, ఎవరిలో అయినా సరే ఒక చెడుని చూసాము, దాన్ని వారించే ప్రయత్నం ఈ విధంగా ఉండాలన్నమాట. కాబట్టి అల్హమ్దులిల్లా, ఎవరిలైనా సరే ఒక విశ్వాసంలో, ఒక ముస్లింలో ఏదైనా చెడుని చూసినప్పుడు అతను చెప్పి దాన్ని వారించి అతని కోసం అల్లాహ్తో దువా చేయాలి. అప్పుడు ఆ వ్యక్తి కూడా అల్లా దయ వల్ల మన దువా కబులై మంచిగా మారిపోతే మనకంటే కూడా ఎక్కువ పుణ్యకార్యాలు చేయగలడు. కాబట్టి ఏదైనా ఒక తప్పు చేస్తే అతన్ని పీడించి బాధపెట్టి అతని పరువు మర్యాదలు మంట కలిసిపోయే విధంగా ఇలాంటి ప్రవర్తనలు మనలో రాకూడదు. కాబట్టి అల్హమ్దులిల్లా, చెడును దూరం చేస్తూ మంచి వైపును ఆహ్వానించడమే మన పని. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏమన్నారు? కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాస్ తామురూన బిల్ మారూఫి వ తన్హౌన అనిల్ మున్కర్ వ తుమినూన బిల్లాహ్. అల్లాహతో దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ కూడా ఇహపరలోకాల సాఫల్యాన్ని ప్రసాదించుగాక, చెప్పే వినే మాటల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక, ఇహలోకంలో పరలోకంలో కూడా గౌరవంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఉండేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక మనందరికీను. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇహపరలోకాల సాఫల్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక, స్వర్గంలో ఉన్నత స్థానంలో జన్నతుల్ ఫిర్దౌస్లో విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.